హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో ఇంకా పూజ సామాన్ క్లీన్ చేయడం అయితే ఎంతసేపు పడుతుందండి, చాలా టైం పడుతుంది కదా. నేను అంతకుముందు ఇలాంటి tips తెలియకనైతే చింతపండు కానివ్వండి, లెమన్ కానివ్వండి, ఇలాంటివి వేస్తూ అయితే ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని. కానీ ఇది ట్రై చేయండి, ఎంత బాగా పనిచేస్తుందో. ఫస్ట్ అయితే నిమ్ముప్పు ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోండి, అందులోనే వెనిగర్ కూడా వేసుకోండి. కొలతలను బట్టి అయితే ఏముండదండి, అందాదాన్ని బట్టే వేసుకున్నాను నేనైతే. మనం నిమ్ముప్పు ఎంత తీసుకుంటామో బేకింగ్ సోడా అంతే అంతే తీసుకోండి. ఆ రెండు తడిసేలాగా వెనిగర్ తీసుకోండి అంతే. జస్ట్ నేను ఒక ప్లేట్లో నుండి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసినందుకే మీరు చూసారా, ఆ రిజల్ట్ అయితే మనకు కనిపించేస్తుంది. ఎంత పాతగా ఉన్నా చాలా కొత్తగా అయితే కనిపించేలాగా చేస్తుందండి ఇదైతే. ఇది చూడండి, మీకోసం కొంచెం అయితే అలా రబ్ చేసి చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను ఆ స్క్రబ్బర్ని కూడా లిక్విడ్లో డిప్ చేయకుండానే తోమి చూపిస్తున్నాను మీకు, గమనించండి. మీకైతే ఆ వేరియేషన్ కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూసారా, అసలు నిమిషాల్లోనే కలర్ చేంజ్ అవుతుందండి. మీరైతే గమనించవచ్చు. ఇది మీకు ఏదైనా డౌట్ ఉంటే కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇది మీకు రెగ్యులర్గా వాడే వాళ్ళకి మాత్రం కంపల్సరీ యూజ్ఫుల్ టిప్ అనే చెప్పుకోవచ్చు. స్క్రబ్బర్పై కొంచెం డిష్ వాషింగ్ లిక్విడ్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇందులో మనం యాడ్ చేసుకున్న ఏది కూడా జస్ట్ మనం దానిపై రాసినట్టు ఉంటుంది తప్పితే నాకైతే తోమిన ఫీల్ అయితే రాదు. అందుకే ఇలా కొంచెం కలుపుకున్నాను. ఇలా పూజా ఐటమ్స్ అన్నీ ఒకేసారి తోమేసి కాసేపు అయితే పక్కన పెట్టండి. కాసేపు నానినట్టు కూడా ఉంటాయి కదా. ఇంకా మీకు ఎక్కువగా జిడ్డుగా ఉన్నవైతే ఇలా అప్లై చేసి కాసేపు అయితే పక్కన పెట్టి ఆ తర్వాత మళ్ళీ వాష్ చేసుకోండి, సెట్ అయిపోతుంది. మనం రోజు వాడే పూజా సామాన్లు స్టీల్ ఉంటాయి, ఇత్తడి ఉంటాయి, వెండి ఉంటాయి కదా. అందులో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాంతో తోముకోవాలి అని మీకు తెలుసా? అసలు స్టీల్ అయితే మనం రెగ్యులర్గా వాడే డిష్ వాష్, ఆ సోప్ కానీ లిక్విడ్ కానీ ఉంటుంది కదా, దాంతో తోమేస్తే సెట్ అయిపోతుంది. ఇత్తడి కానీ వెండి కానీ అలా అంత ఈజీగా అయితే సెట్ అవ్వవు కదా. అందుకే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇత్తడి వస్తువులకి కన్ఫామ్గా పనిచేస్తుంది. ఇత్తడికి రాగికి అయితే నేను చెప్పిన ఈ టిప్ అయితే పర్ఫెక్ట్ అండి. నిమ్ముప్పు, బేకింగ్ సోడా, వెనిగర్ అయితే చాలా మంచిగా పనిచేస్తుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వెండిని కూడా ఎలా వాష్ చేయాలి అని అయితే చూపిస్తాను. ఎంత జిడ్డు ఉన్నా కూడా దాదాపు అయితే క్లియర్ అవుతుందండి. ఒకవేళ అవ్వకపోయినా రోజు ఇదే వాడుతూ క్లీన్ చేస్తుంటే మాత్రం రోజు రోజుకి అయితే ఇంకా మరకలు అనేవి పోయి చాలా మెరుస్తూ ఉంటాయండి. మీకు తెలిసిపోతుంది, ఎంత పాతగా ఉన్నవైనా చాలా కొత్తగా కనిపిస్తాయి. మీరు గమనించండి. నేను చింతపండుతో ఇంట్లో ఏదైనా చేసినప్పుడు ఏదైనా వెండి వస్తువుకైతే అలా చుట్టి పెడుతూ ఉంటాను. చెప్పాను కదా, నాకు tips ఏం తెలియనప్పుడు అయితే నేను ఇలా చింతపండుని కంపల్సరీ వాడేదాన్ని. కానీ అంతగా రిజల్ట్ అయితే ఏముండదండి. మన ఇంట్లో తప్పకుండా ఉంటుంది కదా. ఇలా ఒక పాత బ్రష్ అయితే తీసుకొని మనం టూత్ పేస్ట్తో తోమితే మాత్రం చాలా రిజల్ట్ అయితే ఉందండి. నేనైతే కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను.
నేను చింతపండుతో చుట్టి పెట్టి తోమినప్పటికంటే ఇలా అయితే చాలా కొత్తగా అనిపిస్తున్నాయి. మీకు చూపిద్దామని అయితే ఇంకా కుంకుమ భరణ చాలా రోజుల నుండి నేను వాష్ చేయలేదు, అందుకే ఇదే చూపిద్దాం అన్నట్టయితే మీకు చూపించానండి. చూసారా, క్యాప్కి దీనికైతే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది, మీరు గమనిస్తున్నారా? ఎక్కువ టైం తీసుకోకుండా మనం ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మన ఇంట్లో ఉండే వస్తువులను అయితే మనం చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ డే పూజ ఉంది అంటే నేను ముందు రోజు నైటే ఇలా చేసుకొని పెట్టుకుంటాను. దానివల్ల నాకు వర్క్స్ అన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా మీరు కూడా కొన్ని కొన్ని tips అయితే ఫాలో అవ్వండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, ఒకవేళ ట్రై చేస్తే మీరు కామెంట్ చేయండి, కామెంట్లో మాట్లాడుకుందాం. నేను ట్రై చేసి కంపల్సరీ రిజల్ట్ ఉంది అంటే మాత్రమే మీకు చెప్తాను, మీరు కూడా ట్రై చేయొచ్చు కదా. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో అయితే ఎంతోమంది ఆడవాళ్ళకి యూజ్ఫుల్ అని నాకు అనిపించింది. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.